హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి. బయట చిన్న బోర్డు కూడా ఉంది, దాని మీద నంబర్ అన్ని ఉన్నాయండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ మీద నంబర్ కూడా ఉంది, సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజులో రంజాన్ లో ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ తెచ్చానండి. అంటే చిన్న ఏజ్ గ్రూప్ నుంచి పెద్ద ఏజ్ గ్రూప్ వాళ్ళకు అన్ని న్యూ న్యూ వెరైటీస్, అంటే డిజైనర్ sarees ఉన్నాయి, పట్టు sarees ఉన్నాయి, కొద్దిగా ఉప్పాడ ఆఫర్లు వచ్చినాయి, లెహంగా సెట్స్ వచ్చినాయి. సో ఆల్ ఐటమ్స్ అనేది న్యూ న్యూ కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చానండి. సో ఫస్ట్ ఐటమ్ మాత్రం రంజాన్ స్పెషల్ గా మనకి డిజైనర్ తెచ్చామండి sarees. Work sari, Jimmy చూలు వచ్చిందండి ఇది.
Work sari, ఓకే,
మీకు అందరికీ తెలుసు జిమ్మిచూ అంటే ఎంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా light weight fabric, silver designer piece. చూడండి ఎంత క్లాస్ ఉందో,
సూపర్ వచ్చిందండి అసలు. జిమ్మి చూ మీద వర్క్,
చాలా లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా ఓన్లీ 40 గ్రామ్ జిమ్మిచూ.
ఓకే,
ఎందుకంటే కొద్ది పండగ టైంలో కొద్దిగా పార్టీ వేర్ గా అడుగుతారు అనమాట అందరూ. సో ఈ ఐటమ్ తెప్పించారు. ఇది బ్లౌజ్ అండి,
బ్లౌజ్
హ్యాండ్స్ కి ఇచ్చారండి. వీటిలో కలర్స్ డిజైన్స్ కొత్త కొత్త వచ్చినాయి మేడం.
ఓకే, ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇవన్నీ యాక్చువల్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద వచ్చే ఐటమ్స్ అనేది 14 నుంచి 16 వందలు తక్కువ ఉండవండి. బట్ మనం ఏమంటే ఈ రంజాన్ కి స్పెషల్ ఆఫర్ గా తీసుకొస్తున్నామండి. ఏ శారీ తీసుకోమంటే కేవలం అంటే కేవలం 999, 999 only.
999,
Total designer concept అండి, total new designer concept.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి. అప్పుడే మీకు వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయాలి. నిర్మలా సిల్క్స్ నుంచి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో. అప్పుడు
టోటల్ 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఏదైనా 999, 999.
టోటల్ డిజైనర్ కలెక్షన్ రంజాన్ కి 999 లో. ఇవన్నీ న్యూ ఐటమ్స్ అన్నమాట వచ్చింది మార్కెట్ లేటెస్ట్.
ఓకే,
డిజైనర్ వారణాసి పట్టండి, కొత్త ఐటమ్ అండి ఇది. సార్ మీకు చూపిస్తాను లేటెస్ట్ లేటెస్ట్ ఐటమ్స్ అనేది. టోటల్ వీవింగ్స్ అండి ఇవన్నీ.
ఓకే, వారణాసి పట్టు
6 డిజైన్స్ వస్తాయండి.
వారణాసి పట్టు sarees అండి, మంచి లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ కలర్స్ కూడా.
ఒక్క శారీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇదేంటంటే అంతా వీవింగ్ అండి, నేత, కంప్లీట్ గా నేత అండి ఇది.
వావ్, బాగుందండి. ఓపెన్ చేసాక లుక్ బాగుంది.
కంప్లీట్ గా లైట్ వెయిట్ అండి. రేట్ కూడా చాలా చాలా అనుకూలంగా ఇస్తున్నామండి. ఇవన్నీ 1400-1500 రూపాయల ఐటమ్ అండి, ఎంత నేత.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 899, ఓన్లీ 899 లో క్లాస్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
899.
న్యూ స్టాక్ రంజాన్ కి, మ్యారేజ్ సీజన్ కూడా దగ్గరగా ఉన్నాయని నేను న్యూ న్యూ ఐటమ్ చూపిస్తాను వాళ్ళంతా. ఇది వచ్చి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కి బుటాస్ వస్తాయి.
Okay, బ్లౌజ్. ఓకే,
చాలా న్యూ కలెక్షన్ అండి, అసలు డిఫరెంట్ గా ఉన్న ఒక శారీ. కలర్స్ కూడా చూడండి, pista green, light peach colour, blue colour, ఇంకా dark peach colour, dark green colour, అలా 6 బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చాయండి. రేంజ్ ఈ రేంజ్ చెక్కదండి, అంత గ్యారంటీగా చెప్పే రేట్ అండి, 899 అండి కేవలం. డిజైనర్ పట్టు శారీ వన్ డే ఆఫర్లు వచ్చినాయి మేడం. చాలా క్లాస్ ఐటమ్ అండి. ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. దీంట్లో డిజైన్స్ అనేది ఒక్క రకం డిజైన్స్ రావండి,
విత్ బాక్స్ ప్యాకింగ్ భలే ఉన్నాయండి.
మొత్తం ప్లాస్టిక్ పై అండి. మ్యారేజ్ సీజన్ కి ఆఫర్లు వచ్చినాయి మేడం. సో మీకు న్యూ న్యూ కలెక్షన్స్ అనేది ఒక్క ఓపెన్ చేసి చూపిస్తాను.
విత్ మగ్గం వర్క్.
రేట్ కూడా చూస్తే షాకింగ్ రేట్స్ అన్ని. డిజైన్ ధర్మవరం పట్టు మేడం. ఇది గంగా పట్టు కాదండి, కంచి పట్టు అండి.
ఓకే ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం. శారీ చూడండి ఎంత క్లాస్ లుక్ ఉందో. పళ్ళు వచ్చి
సూపర్ ఉందండి అసలు, మంచి class,
వీటిలో మనకి designs కూడా కలర్ చార్ట్ కూడా ఫుల్ చూడండి, నేత ఫుల్ గా వచ్చిందండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ ఇచ్చాడండి చూడండి,
super. ఓకే,
మగ్గం work blouse, that challenging rate అండి. సూపర్ రేట్స్ ఇస్తానండి ఈసారి. ఇదిగోండి బ్లౌజ్ వర్క్ హ్యాండ్స్కి ఇచ్చారండి. ఇవన్నీ 2000 నుంచి 2500 రేంజ్ ఐటమ్స్ అండి. కేవలం వన్ డే ఆఫర్. ఏ సరీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 999.
999.
ఇవి ఏంటంటే ఇలా సెట్ వారీగా ఉంటుంది మేడం. 6 sarees సెట్ వస్తాయి డిజైన్ కి.
ఓకే
ఎవరైనా 6 sarees తీసుకున్న వాళ్ళకి 999. సింగిల్ శారీ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. ఎప్పుడైనా మాకు షాప్ లో అదే రూల్ అండి, సింగిల్ శారీ వాళ్ళకి 50 రూపీస్ ఎక్స్ట్రా.
ఓకే,
ఇప్పుడు మనం ఈ డిజైన్ చూసాం, వీటిలో కలర్ చార్ట్ కూడా చూపిస్తాం. మీకు క్లియర్ కట్ గా ఉంటుంది ఏ కలర్ చార్ట్ ఏ డిజైన్కి వచ్చిందో. ఇది చూడండి మేడం, ఇది సెకండ్ డిజైన్ కలర్ చార్ట్.
ఉందండి కలర్ అయితే.
వీటిలో కలర్స్ వస్తాయి అనమాట. సో మీకు ప్రతిదీ ఇలా బాక్స్ ప్యాకింగ్ లో చూపిస్తాను. కలర్ చార్ట్ అందరిది సేమ్ ఒకటే ఉంటుంది, బట్ ఏంటంటే డిజైన్స్ మారుతాయి. సో నేను ఇప్పుడు ప్రతిదీ ఓపెన్ చేయాలి కష్టంగా ఉంటుందని. ఇది చూడండి సెకండ్ డిజైన్, ఫస్ట్ చూపించింది కలర్ చార్ట్ అందరి సేమ్ ఉంటుంది. ప్రతి కలర్ది ఒక డిజైన్ చూపిస్తాను.
ఓకే, కంచి పట్టు, ధర్మవరం పట్టు, కంచి పట్టు.
ఇది బార్డర్ కంచి పట్టు మేడం అన్ని ధర్మవరం
అసలు బ్లౌజ్ వర్క్ కూడా భలే వచ్చిందండి. ఏదైనా 999 పడుతుందండి. లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. మనకి మ్యారేజ్ సీజన్ లో పర్ఫెక్ట్ అండి. బ్రైడ్ మేడ్స్ కి అయితే సూపర్ ఉంది అసలు. గిఫ్టింగ్ పర్పస్ అయినా మీ ఓన్ గా అయినా తీసుకోవచ్చు. ఏదైనా 999 రూపాయలు. సింగిల్ శారీ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. కొరియర్ కూడా చేస్తారండి. చక్కగా నియర్ బై ఉన్న వాళ్ళు నిర్మలా సిల్క్స్ షాప్ ని విజిట్ చేసినట్లయితే మరికొన్ని కలెక్షన్స్ అయితే దగ్గరుండి చూసుకోవచ్చు.
డిజైన్,
సూపర్ అండి.
కాంట్రాస్ట్ బార్డర్, అన్నిటికీ కాంట్రాస్ట్ బార్డర్ అండి. బ్లౌజ్ తెలిసిపోద్ది మీకు బార్డర్ కూడా. చాలా ఈజీగా క్లియర్ కట్ గా చూడండి. కలర్స్ కూడా 1, 2, 3, 4 అన్ని డిజైన్స్ వస్తాయి. మీకు ఏ డిజైన్ కావాలో షాప్ లో విజిట్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్ ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి, మీరు వాడుకోవచ్చండి. ఈసారి ఏంటంటే కొద్దిగా ఒక నంబర్ మీద చాలా మంది మా అమ్మ పిల్లలు బిజీగా ఉన్న ఈసారి రెండో నంబర్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఒకసారి ఒక నంబర్ కలవకపోతే ఇంకో కొత్త నంబర్ కూడా యాడ్ చేస్తాం. మీరు మా స్టాఫ్ మాత్రం మీకు బాగా అసిస్ట్ చేస్తారండి. ప్రీవియస్ వీడియోలో కామెంట్ చేస్తారు సార్ అసలు రిప్లై ఏంటంటే ఒక నెంబర్ మీద ఒక మనిషి 12 అవర్స్ ఉంటున్నారండి. సో సెకండ్ మనిషికి రిప్లై కొద్దిగా లేట్గా అవుతుంది. సో ఆ సర్వీస్ కూడా మేము మంచిగా చేయాలని సెకండ్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే
మా షాప్ టైమింగ్స్ వచ్చి పొద్దున 11 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుందండి. సండే మాత్రం 11 నుంచి 2 వరకు అండి.
ఓకే,
సో ఆ టైంలో ఫోన్ చేస్తే కొద్దిగా ఇంకా మీకు క్లియర్ కట్ గా రెస్పాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటామండి. ఇంకో డిజైన్ కూడా చూద్దాం మేడం.
వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి అండి.
ఆ డిజైన్
సో ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్ లో కలర్స్ అండి. ఏదైనా 999 రూపాయలు పడుతుందండి. 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది సింగిల్ శారీ. 3 sarees అయితే 999.
పూల్ డిజైన్ అండి. ప్లాస్టిక్ బాక్స్ అండి. ఇవాళ బాక్స్ ఇవాళ 70-80 రూపాయలు తక్కువ ఉండదు, అది కూడా దాంతో పాటిస్తాను అనమాట. మంచి ఫినిషింగ్ మాత్రం ఎంత బాగుంటుందంటే అసలు మీరు మిస్ చేయలేరు, అంత మంచి ఫినిషింగ్ అండి. వాళ్ళ ఫినిషింగ్ మనం ఒక 200 ఎక్స్ట్రా ఇవ్వచ్చు అనమాట. అంత నీట్ గా ఉంటుంది ఫినిషింగ్. Second colour
super అండి.
బాగా రెస్పాన్స్ మీద రెస్పాన్స్ వస్తున్నాయి మేడం. సో కొత్త కొత్త డిజైన్స్ అనేది మనం క్రియేట్ చేస్తాం అనమాట.
Okay,
న్యూ స్టాక్ వచ్చింది మేడం. మళ్ళా ఈసారి ఇక్కత్ లంగా సెట్ తెప్పించాము కొత్తగా.
ikat.
Yes madam, ikat designs
Okay, that lace border.
silver వచ్చింది కొత్త కాన్సెప్ట్ లో. క్లోజ్ లుక్ ఎంత బాగుంటుంది. డిజైనర్ లంగావోణి సెట్, డిజైనర్ పీస్.
టాప్ బ్రాండ్ కంపెనీ ఐటమ్ అండి. మీకు లెంత్ కానీ అన్ని చక్కగా వస్తాయండి, దాంట్లో మాత్రం నో డౌట్ అండి. ఇవన్నీ డిజైనర్ పీసెస్, డిజైనర్ కాన్సెప్ట్ అంతా. రేట్ కూడా చాలా వీలుగా ఉంది మేడం. ఏ సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1299 మేడం.
1299.
ఎస్ మేడం, 1299లో దీనిలో కలర్స్, డిజైన్స్, మోడల్స్ వస్తాయి. సో మీకు ఒక్కసారి షేర్ చేస్తాను.
వీడియోని లైక్ చేయండి అండి, ఈ లోపు షేర్ చేయండి, తప్పకుండా రండి. కలర్స్ కూడా చక్కగా షేర్ చేస్తున్నారు. సో చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే, మళ్ళీ అయిపోతాయి అనమాట. స్టాక్ తక్కువగా ఉంది కదా.
ఈ డిజైనర్ పీసెస్ ఏంటంటే ఎక్కువ కూడా ఉండవండి మన దగ్గర.
అవును,
ఇప్పుడు ఇది క్రష్ జార్జెట్ వచ్చింది, చాలా క్లాస్ లుక్ చూడండి, ఎంత క్లాస్ లుక్ ఉంది దాన్ని. సెకండ్ కలర్ ఇలా వచ్చేసి 4 కలర్స్. నెక్స్ట్ ఇంకో కొత్త డిజైన్ అండి పార్టీ వేర్ లో. ఎన్ని ఒక రేంజ్ మేడం, 1299. రేట్ కూడా కన్ఫ్యూజ్ అవుతుందని ముందే చెప్తున్నాను, అన్ని 1299.
ఓకే, సేమ్ ప్రైస్. ఇదైతే స్టోన్ వర్క్ లాగా వచ్చిందండి, చక్కగా
రంజాన్ కి కొద్దిగా స్టోన్ వర్క్ కూడా అడుగుతున్నారని చూడండి, ఒక్కసారి ఓపెన్ చేద్దాం చూడండి ఎంత క్లాస్ ఉంటుంది.
సూపర్ వచ్చిందండి అసలు. కలర్ కూడా ఎక్సలెంట్ కలర్ అండి, మామూలుగా లేదు.
ఇది బ్లౌజ్ మేడం,
బ్లౌజ్ ఇక ఓన్లీ
ఓని చూస్తే ఇంకా సూపర్ కాంట్రాస్ట్.
మంచి కలర్ కాంబినేషన్, సూపర్.
ఇదిగోండి,
ఎంత అన్నారండి?
ఏదైనా తీసుకోండి 1299 మేడం.
1299. ఓకే
కలర్స్ అన్నింటిలో ఓన్లీలో సిల్వర్ అనేది కంపల్సరీ వస్తుంది.
ఓకే,
ఆ ఓడ్ని వల్ల ఏంటంటే లుకింగ్ మారిపోద్ది అండి. చూడండి ఇప్పుడు మీకు ఫోటో చూడండి, ఓడ్ని కలర్ చూడండి, చాలా క్లాసిక్ లుక్ ఇస్తుంది.
అవును,
డార్క్ గ్రీన్ కలర్. ఇవన్నీ ఏవైనా తీసుకోండి మేడం, ఓన్లీ కేవలం 1299 మేడం. లాట్ వచ్చింది మేడం ఉప్పాడ పట్టులో, చాలా క్లాస్ ఐటమ్ మేడం. చూడండి పళ్ళు వచ్చి శారీ మొత్తం బార్డర్ కూడా వచ్చింది చూడండి.
సూపర్ ఉందండి. ఓకే,
ఇవన్నీ 1300, 1400 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. అయితే ఇవన్నీ చాలా మైనర్ సూక్ష్మ రూపాలు వచ్చింది, మైనర్ మిస్టేక్స్, చాలా మైనర్, అసలు మనకి కనపడలేదు. ఇప్పుడు చూడండి ఈ శారీ అంటే నాకు ఎక్కడ కనపడట్లేదు కూడా, అసలు చిన్న మిస్టేక్ కూడా కనపడలేదు ఇప్పుడు వరకు నాకు. అట్లాంటిది మనకి ఇవన్నీ సింగిల్ రూఫ్ గా ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 550కి ఇస్తున్నాం మేడం.
550,
ఓన్లీ 550లో కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయండి. ఒకసారి మీకు ప్రతి
550. అసలు ఈ ప్రైస్ కి
చూడండి, అన్నిటికీ రిచ్ పళ్ళు అండి.
పర్లేదు. ఉప్పాడ పట్టు అండి, కేవలం 550 రూపాయలు, లిమిటెడ్ స్టాక్ అండి.
కొత్త కొత్త కలెక్షన్ వచ్చిందండి. డిజైన్లు కూడా కొత్తగా వచ్చినాయి ఈసారి.
దాదాపు ఒక 50 కలర్స్ ఉంటాయండి మన దగ్గర ఇప్పుడు రెడీ స్టాక్ లో. సో స్మాల్ బార్డర్ కావాలా, బిగ్ బార్డర్ కావాలా, అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. 10 sarees తీసుకునే వాళ్ళకి ఎప్పుడైనా స్పెషల్ రేట్ అండి, 499 అండి, 50 రూపీస్ తక్కువ.
ఏదైనా 550.
ఇదేమో ఏదో స్పెషల్ శారీ లాగా ఉంది, చూద్దాం ఒకసారి. మొత్తం వీవింగ్ అండి ఇది.
ఓకే, మొత్తం వీవింగ్ వచ్చేసింది.
ఈ లెహంగా కూడా చాలా బాగుంటుంది యూస్ చేసుకుంటే.
అవును, కస్టమైజేషన్ బాగుంటుంది ఇది. 550.
డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి.
వావ్,
ఇదంటే కనీసం 1600 తక్కువ ఉండదండి.
అవును,
లైట్ వెయిట్ పట్టు చీరలు అనమాట.
ఏదైనా 550 రూపాయలు పడుతుందండి. మీకు చూసిన వెంటనే అయితే తీసుకోవాలి, లేకపోతే స్టాక్ అయితే మూవ్ అయిపోతుంది.
కాంట్రాస్ట్
సూపర్ ఉంది, ఇది బాగుంది సారీ.
ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి. కేవలం అంటే కేవలం 550 సింగిల్ శారీ. 10 sarees తీసుకున్న వాళ్ళకి ఒక్క శారీ కాస్ట్ వచ్చి 499 అండి. సో చాలా చక్కగా ఉంటాయి మేడం.
డిజైనర్ మళ్ళీ కాటన్.
రేట్ చాలా పెరిగినాయి, బట్ మేము రేట్స్ అనేది అస్సలు పెంచట్లేదు మేడం. పాత రేట్ మీద ఉన్నాం. ఇవాళ రేట్ ఇవన్నీ 470 రూపాయలు మేడం. పాత రేట్ ఇది మనం చేసింది ఓన్లీ 1100కి 3 మేడం.
ఓకే,
సేమ్ రేంజ్ లో మనం కంటిన్యూ అవుతుంది అనమాట. 1100కి 3.
1100కి 3.
చక్కగా ఉన్నాయి డిజైన్స్.
శారీ విత్ బ్లౌజ్ అండి, మలై కాటన్ అంతే.
మలై కాటన్
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని కావాలన్నా కొరియర్ చేస్తారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. చూస్తున్నారు కదండి, మనకి సమ్మర్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మలై కాటన్ 1100 రూపాయలకి 3 చీరలు ఇస్తున్నారండి. 1100కి 3 sarees.
ఇవన్నీ మొత్తం కలర్ చార్ట్. దీనిలో గంజి పెట్టే అవసరం లేదండి మనకి అసలు.
ఓకే,
sarees అండి, మంచి ప్రీమియం క్వాలిటీ అండి ఇవన్నీ, చాలా బెస్ట్ క్వాలిటీ అండి ఇవన్నీ. క్లాత్ అనేది చాలా హై క్వాలిటీ అండి ఇవన్నీ.
ఓకే,
బ్లౌజ్ కూడా చూపిస్తానండి. పళ్ళు వస్తాయండి, ఇదిగోండి పళ్ళు అండి.
పర్లేదు, సూపర్ అండి, భలే వచ్చింది.
ఇవి యాక్చువల్లీ క్వాలిటీ ఎలా ఉందంటే మీనా కాటన్ తో కంపేర్ చేయొచ్చు, అంత మంచి క్వాలిటీ అన్నమాట. బట్ మీనా కాటన్ కొద్దిగా 600, 550, 700 తక్కువ రావండి. అట్లాంటిది సేమ్ క్వాలిటీ డిజైన్స్ అనేది వేరే కంపెనీ కూడా వస్తుంది ఇప్పుడు. మంచి క్వాలిటీ అనమాట, లకానీ కంపెనీది. మనకి ఓన్లీ కేవలం 465 ఇస్తున్నాం మేడం.
465,
ఓన్లీ 465 మంచి ప్రీమియం క్వాలిటీస్.
465 రూపాయలు.
చూడండి డిజైన్స్ అన్ని చక్కగా ఉంటాయండి అసలు. ఏదైనా రికో జరీ ఐటమ్స్ అండి.
ఓకే,
డోలా సిల్క్ లో నెంబర్ 1 క్వాలిటీ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుందండి. కింద జరీ బార్డర్ బాగా క్వాలిటీ ఇస్తారండి. వన్ 550, 600 ప్లస్ రేంజ్ ఐటమ్ అండి. బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ ఎంత పడుతుందండి?
ఇప్పుడు మన ఇది ఫైనల్ ఆఫర్స్ అండి. స్టాక్ కూడా ఇది లిమిటెడ్ గా ఉందండి. మన ఏ శారీని తీసుకోండి, కేవలం 399కి ఇస్తాం madam.
399.
Colour designs,
Colours designs చాలా బాగున్నాయండి. 399 రూపీస్ పడుతుందండి ఈ కలర్.
దీనిలో కలంకారీ కూడా వచ్చాడు.
ఓకే, ఈ కొంతమంది అయితే కస్టమైజేషన్ గా కూడా యూజ్ చేస్తున్నారు, కౌ ప్యాటర్న్ ఇట్లా Kalamkari type.
Green colour, 4 colours అండి. ఇది వచ్చి పింక్, పిస్తా గ్రీన్, లెమన్ లో స్కై బ్లూ.
స్కై
ఏదైనా తీసుకోమంటే కేవలం అంటే కేవలం 399 తీసుకో వాళ్ళకి స్పెషల్ రేట్ అండి 365 అండి.
సెట్ తీసుకుంటే.
Yes madam.